ఇన్సిడెంట్.
హ్మ్. అంతే. అంతే. హ్మ్.
కానీ ఎవరన్నా జనం ఫీల్ అవుతారన్నో, ఇదివరకటి రోజుల్లో ఏంటంటే ఓ చోట మీటింగ్ చెప్పాక మళ్ళీ అక్కడిది ఇక్కడికి తెలియదు, అక్కడ పేపర్లోనే వస్తుంది, టీవీలో లేని రోజుల్లో.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అసలు ఇప్పుడు మాట్లాడితే వెంటనే యూట్యూబ్లు ఫేస్బుక్లు ఇన్నిట్లో వచ్చాక ఒకటే స్పీచ్ రోజు నుంచి రోజు పొద్దున్నుండి సాయంత్రం దాకా అదే మాట్లాడితే, నెల రోజులు అదే మాట్లాడితే, ఆరు నెలలు ఏడాది అదే మాట్లాడితే జనాలకి చిరాకు పుడుతుంది మామూలుగా అయితే.
హ్మ్. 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 అంటే కొత్తగా ఏముంటది మాట్లాడడానికి ఇంకా?
అక్కో నువ్వు
ఇప్పుడు జ- jagan విమర్శించే విషయంలో ఈ మధ్యకాలంలో వివేకానంద రెడ్డి గారి మా హత్య గురించే ఈ మధ్యన పదే పదే చెప్తున్నారు. నేను చూశాను టీవీలో, ముందు నేను అనుకున్నాను, గుండెపేట అనుకున్నాను. ఈ రాజకీయ నేరస్తుడు అనే పదం కూడా ఈ మధ్యన పదే పదే ఎక్కడికి వెళ్ళినా అదే మాట్లాడుతున్నారు. కొత్త కొత్తగా ఏమి ఉండట్లేదు.
అదే నేనంటోంది, నువ్వు ఎట్లాగుండాలా, ఓ ఏరియాకి వెళ్ళావు, ఆ ఏరియాకి సంబంధించి ఏం చేయబోతున్నావు, ఏం చేసావు, ఏం చేయబోతున్నావు, ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అది వెళ్తుంది.
ఉమ్. ఉమ్. అవును.
పాజిటివ్ రిపోర్టింగ్ చేసుకోవాలి ఆయన, పాజిటివ్ ప్రొజెక్షన్ చేసుకోవాలి.
ఎస్ అవును. ఉమ్. ఉమ్.
ఆయన పాజిటివ్ ప్రొజెక్షన్ అవ్వాలంటే jagan నెగిటివిటీ పాయింట్ తీసుకోవాలి. ఇప్పుడు వెరీ సింపుల్ అండి, మీరు పేపర్లో వంద వార్తలు చూడండి, సింపుల్ లాజిక్ చెప్తున్నా నేను.
ఉమ్. ఉమ్.
వంద పే పేపర్లో వంద వార్తలు ఉంటాయి. ఫస్ట్ తీయగానే లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడి, ఆర్సెలార్ మిట్టలు, మైక్రోసాఫ్ట్, ఇది హెడ్డింగ్ చదువుతాడు.
ఉమ్. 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 అవును.
తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎవడన్నా వీర కార్యకర్త ఉంటే ఆ ముక్కంతా చదువుతాడు.
ఉమ్.
వాళ్ళు కూడా మరోడు వచ్చి అట్లా లక్ష కోట్లు వచ్చేసి.